నమస్తే శివరావు గారు.
నమస్తే అండి.
శివరావు గారు, మేడిపల్లి మర్డర్ కేసు గురించి మనం మాట్లాడదాము. మొన్నటి వరకేమో అమ్మాయిలందరూ కలిసి అబ్బాయిని చంపేశారని చెప్పేసి చెప్పారు. మళ్ళీ చూసారా, యాజ్ యూజువల్ మళ్ళీ అబ్బాయిలు వెలుగులోకి వచ్చారు. ప్రెగ్నెంట్ వైఫ్ని ముక్కలు ముక్కలుగా చేసి తీసుకెళ్లి మూసీ నదిలో పడేశాడు దుర్మార్గుడు. సో ఒక ఆయనేమో కుక్కర్లో వాళ్ళ వైఫ్ని ఉడికించేసేసి చక్కగా హలీమం చేసి దాన్ని ఎండబెట్టి వాటర్లో చేపలకు మందుగా వేశాడు. సో ఎందుకు లేడీస్ని మాత్రమే పాయింట్అవుట్ చేస్తున్నారు? ఇంత దారుణంగా, ఇంత కిరాతకంగా జెంట్స్ చంపుతుంటే?
అంటే మీ క్వశ్చన్ ఏంటి నాకు అర్థం కాలేదు ఇక్కడ.
ఇక్కడ నా క్వశ్చన్ ఏంటి అంటే, అంత కిరాతకంగా చంపిన వాడికి ఏ విధమైన శిక్షలు పడాలి? నేనైతే డెఫినెట్గా ఉరి శిక్ష పడాలని అనుకుంటా.
అంటే చంపే ప్రతి ఒక్క వ్యక్తి కిరాతకంగానే చంపుతాడు. ఎక్కడ కూడా సాఫ్ట్ మర్డర్స్ ఉండవు.
సాఫ్ట్ మర్డర్స్ అంటే భార్యకి పాయిజన్ ఇచ్చి చంపే హస్బెండ్స్ కూడా ఉన్నారు సార్ బయట.
అంటే ఇప్పుడు ముక్కలు ముక్కలుగా చేసిండు. ఇప్పుడు ఇక్కడ ఈ చావు అనేది మనం ఒకసారి గమనించినట్లయితే ఈ మేడిపల్లి మర్డర్ ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారి ఏదైనా కానీ మేడం పై పైగా మనం మాట్లాడుకోవద్దు. శ్వేత గారు మీరు గమనించండి, ఇది ఇన్ డెప్త్గా మనం ఒకసారి చూడండి. ఇక్కడ ఇప్పుడు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క వ్యక్తికి, వ్యూవర్కి నేను చెప్తా ఉన్నది ఏంటంటే, ఇక్కడ జరిగింది ఏంటి? కులాంతర వివాహం, అబ్బాయి ఓసీ, అమ్మాయి బీసీ. ఇప్పుడు మీరు లవ్ చేసుకోవడానికి కులాలు ఓకే, కానీ మీరు పెళ్లి చేసుకున్నప్పుడు కులాలకు ఈ సమాజం ఇప్పటికీ యాక్సెప్ట్ చేయట్లేదు. మీరు గమనించాలి యువత, అర్థమవుతుందా? ఇక్కడ ఈ అబ్బాయిని ఏం చేసిండ్రు, బలవంతంగా ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కన్విన్స్ చేసో, భయపెట్టో, బెదిరించో ఓసీ అబ్బాయికి బీసీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసిర్రు.
అవును.
ప్రేమించుకోవడం తప్పు కాదు, కానీ నేటి సమాజంలో, ఈ సమాజంలో ఎట్లా ఉంది అని అంటే ఇంకా కుల వివక్షత అనేది ఉన్నది. కుల వివక్షత అనేది ఉన్న క్రమంలో ఒక పెద్దింటికి చిన్నింటి అమ్మాయి పోతా ఉన్నప్పుడు అక్కడ వేధింపులు కామన్గా జరుగుతూ ఉంటాయి కదా. ఆ వేధింపుల భాగంలోనే వచ్చింది ఇవి అబ్బాయికి అమ్మాయి పడకపోవడం, మర్డర్ చేయడం, యాక్సో బ్లేడ్ కొనుక్కురావడం, ముక్క ముక్కలుగా చేయడం. మీరు ఏంటి అని అంటే చదువుకునే వయసులోనే, చదువుకునే క్రమంలోనే, కాలేజ్ కానీ స్కూల్ ఏజ్లో కానీ మనం ఎవరితో మాట్లాడుతున్నాం ఏంటి అనేది ఒక్కసారి మీరు గమనించాలా. సొసైటీ ఇప్పటికీ అనుకున్నంత ఈజీగా యాక్సెప్ట్ చేస్తున్నది అని అంటే మనము అనుకోవడానికి ఏం లేదండి. సొసైటీ అంత ఈజీగా ఏమి యాక్సెప్ట్ చేస్తలేదు కులాంతర వివాహాల్ని. ఇంకా కుల వివక్షత, కులభూతము, కుల రక్కసి అనేది ఈ సమాజంలో ఉంది. అది ఈ రోజు ఈ అమ్మాయిని కాటు వేసింది కులం అనే భూతమే.
సార్, కులం అనేది మీరు మాట్లాడుతున్నారు, బానే ఉంది. పెళ్లి చేసుకున్నప్పుడు ఏమైంది? ప్రెగ్నెంట్ చేసినప్పుడు ఏమైంది?
అదే కదా, అదే కదా, అదే కదా,
అది కొద్ది రోజులు ట్రావెల్ అయిన తర్వాత రియలైజేషన్ వచ్చిందా?
అదే కదా, అంతే కదా రియలైజ్ అయింది. ఇప్పుడు ఎట్లా ఉంటుంది అని అంటే అమ్మ, ఒక ఆడపిల్ల సంసారానికి పోయినప్పుడు అమ్మలక్కలు ఉంటారు. గీ బీసీ దాన్ని, గీ ఎస్సీ దాన్ని తీసుకొచ్చి ఓసీ ఇళ్ళలో పెడుతూ ఏమిరా, నా దోస్తులలోనే చూస్తా ఉన్నా, నా ఫ్రెండ్స్లలోనే చూస్తున్నా అని చెప్పేసి సూటిపోటి మాటలతో ఆ పిల్లని వేధించడం. అరే అనవసరంగా ఈ పిల్లని నేను చేసుకుంటుని కదా, అప్పుడేమో ఆ పిల్ల అందం కనబడ్డది, చందం కనబడ్డది.
రూపం కనబడ్డది. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి యొక్క కులం అనేది అడ్డుపడతా ఉన్నది. ప్రతి దగ్గర ఏ ఫంక్షన్ పోయినా ఎక్కడ పోయినా కానీ వీడిని పట్టుకొని ఏమంటారు అంటే అమ్మలక్కలు కావచ్చు, లేకపోతే ఇంట్లో ఉన్న పెద్ద మనుషులు కావచ్చు, చిన్న కులం పిల్లని తీసుకొచ్చి మా కుల పూలతో ఈక్వల్గా మమ్మల్ని మా పక్కల కూర్చోబెడతా ఉన్నావు, ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి సూటిపూటి మాటలు. ప్రేమనే కదా, ప్రేమ వివాహమే కదా, ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నాడు. మరి నార్మల్గా మ్యారేజ్ చేసుకుంటేనే చాలా బాగా చూసుకుంటారు కదా. అట్లాంటి ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఇంకే విధంగా చూసుకోవాలా? కానీ చూసుకోలేకపోయిండు. ఎందుకంటే కేవలం ఇది క్యాస్ట్ డిస్క్రిమినేషనే. Because of caste discrimination ఈ వ్యక్తి ఆ అమ్మాయిని చంపడం జరిగింది. అంతకంటే మించి ఏం లేదు. ఏంటి అంటే ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు గమనించాల్సింది ఏంటి అని అంటే, మనం ఇప్పుడు మీరు ఈజీగా తిరుగుతూ ఉంటారమ్మా, మీకు ఏ కులపోడు తెలియదు, ఏ కులమామి తెలియదు, లవ్ అని చెప్పేసి తిరుగుతూ ఉంటారు మీ ఏజ్లో. కానీ పెళ్లి విషయానికి వచ్చినప్పుడు ఇవన్నీ సమస్యలు ఎదురైతాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, బిఫోర్ మ్యారేజ్ ఇవన్నీ ఆలోచించుకొని ఆ తర్వాత మీరు మూవ్ ఆన్ కావాలి తప్పితే మీరు బ్లైండ్గా పోతే మాత్రం ఇలాంటి సందర్భాలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఓకే, ఇది కంప్లీట్ గా ఒక పరువు హత్య అనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ, ఇది ఒక పరువు హత్య, ఇది క్యాస్ట్ డిస్క్రిమినేషన్ వల్ల జరిగినటువంటి మర్డరే.
ఓకే.
అంతకు మించి ఇంకేమీ లేదు
సార్. దాని బదులు సపరేట్ అయిపోవచ్చు కదా సార్, మీకు అంత ప్రాబ్లం ఉన్నప్పుడు.
ఇప్పుడు ఎట్లా ఉంటుంది అని అంటే, ఇప్పటి వరకు ఒక 1000 మర్డర్ కేసులు చూసుకుంటే మనం 1000 వాళ్ళు ఏంటి అని అంటే ప్రతి ఒక్క మర్డర్ చేసిన వ్యక్తి కూడా మేము ఇంకా దొరకము అనే ఆలోచనతోనే చేస్తాడు. ఇప్పుడు సపరేట్ కావడానికి ఆ పిల్ల ఒప్పుకోవట్లేదు. ఆ పిల్ల ఏమో రోడ్ల మీద తిరిగిన పిల్ల కాదు, పద్ధతిగా ఉన్న పిల్లే, పద్ధతిగా పెళ్లి చేసుకున్నది, పద్ధతిగా కాపురం చేస్తా ఉన్నది, పద్ధతిగా పిల్లల్ని కంటా ఉన్నది. కానీ వీనికి ఏంది, ఆ అమ్మాయికి రీజన్ లేకుండా డివర్స్ ఇయ్యలేడు కదా, ఏదో ఒక రీజన్ ఉండాలి. శీలవతి, గుణవతి, అన్ని రకాలుగా ఉన్నటువంటి మంచి గుణాలు కలిగి ఉన్నటువంటి అమ్మాయి. కానీ ఇక్కడ డివర్స్ ఇవ్వడానికి అవకాశాలు లేవు, గ్రౌండ్స్ లేవు, ఎవరు గమనించరు అని చెప్పేసి ఈ విధంగా అమ్మాయిని చంపి ముక్కలు ముక్కలుగా చేసి మూసీలో వేయడం జరిగింది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
సో ఇప్పుడు మరి ఇతనికి ఎలాంటి శిక్షలు పడే ఛాన్సెస్ ఉన్నాయి?
నార్మల్గా ఏ క్రైమ్లోనైనా ఒక మర్డర్ జరిగినప్పుడు, ఒక హత్య జరిగినప్పుడు, అది పాయిజన్ ఇచ్చి చంపినా లేకపోతే నార్మల్గా ఇట్లాంటివి జరిగినా కానీ ఇక్కడ ఏంటంటే లైఫ్ ఇంప్రెస్మెంట్ పడుతుంది. కొన్ని సందర్భాల్లో డెత్ సెంటెన్స్ పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఇట్లాంటి దుర్మార్గునికి మరణశిక్ష పడాలనే నేను కోరుకుంటా ఉన్నాను.
నిజంగా సార్, అంటే ఒక తనని నమ్మి వచ్చిన ఒక అమాయకురాల్ని తనే ప్రాణంగా భావించి ఇప్పుడు ప్రెగ్నెంట్ గా ఉంది ఆ అమ్మాయి. సో
అత్యంత హీనం అండి. ఇప్పుడు ఏంటి అని అంటే కడుపులో వాడి రక్తం, కడుపులో వాడి పిండం అనేది ఉన్నది అని కూడా వాడికి సోయలేదు ఆ ముందు కొడుకుకి. సారీ టు సే బట్ నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. అలాంటప్పుడు ప్రేమ అనే అమ్మాయి వెనకాల పడడం ఎందుకు, ప్రేమ అని చెప్పేసి ఆ అమ్మాయిని మోసం చేయడం ఎందుకు? అప్పుడు గుర్తుకు రాలేదా కులం? ఇప్పుడే గుర్తుకొచ్చిందా? సో ఇదేంటంటే కేవలము కులహంకారంతో చేసినటువంటి హత్యనే.
ఓకే, సో చూద్దాం సార్, మీరు కోరుకున్నట్లుగానే యాజ్ అడ్వకేట్గా నేను కూడా అనుకుంటున్నాను డెఫినెట్గా అతనికి చాలా పెద్ద శిక్ష పడాలి అని చెప్పేసి. Anyways, thank you so much.
Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.